Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అక్టోబర్ 2న Swachhta Hi Seva కార్యక్రమం ముగింపు వేడుకలు జిల్లా కలెక్టర్ ప్రశాంతి. Swachhta Hi Seva ముగింపు కార్యక్రమాలను అక్టోబర్ 2వ తేదీన నిర్వహించుకోవడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. సోమవారం రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్లో ప్రజల నుంచి అర్జీలను జిల్లా collector P Prashanthi, joint collector S Chinnaramudu, ఇతర అధికారులు ప్రజల నుంచి పీజీఆర్ఎస్ అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ గత 15 రోజులుగా Swachhta Hi Seva కార్యక్రమాల కింద వివిధ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. అక్టోబర్ 2వ తేదీన Swachhta Hi Seva ముగింపు ఉత్సవాల సందర్భంగా గత 15 రోజులుగా చేపట్టిన పనులను భవిష్యత్తులో కొనసాగించేలా చర్యలు తీసుకోవాలన్నారు. కార్యాలయాలు, కార్యాలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. Swachhta Hi Seva కార్యక్రమాలను చేపట్టడం ద్వారా ప్రజల్లో స్ఫూర్తివంతమైన పాత్రను నిర్వహించాల్సి ఉంటుందని కలెక్టర్ ప్రశాంతి స్పష్టం చేశారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుంచి 239 అర్జీలను స్వీకరించడం జరిగిందని తెలిపారు.
స్వచ్ఛత మనకి క్లోజింగ్ సెరమనీ. మీకు ఇంతకు ముందే చెప్పినట్టుగా గత 17 డేస్లో మనం ఎన్ని ర్యాలీస్ చేసాము, హ్యూమన్ చైన్ చేసాము, లేకపోతే ఫొటోస్ పెట్టాము అనేది కాదు. How you made your offices clean. So ఆ రోజు మీకు ఆఫీసెస్ క్లీన్ అయినాయా లేదా అనేది చూసుకోండి. So it's you yourself should question. Me tahsildar office, MPDO office and mandal లెవెల్లో ఉన్న ఆఫీసెస్, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసెస్ క్లీన్గా ఉన్నాయా లేదా. So while participating in the closing ceremony, you should certify yourself that you have done something for the last 17 days. ఫోటోలు అప్లోడింగ్లు కాదు.
మీ వాడు అయిపోయింది,
మనిషి
మొత్తం అందరూ బిడ్డ ఇక్కడ ముందుగా ఉన్న లైన్లో.
426 1, 426 1, 423 survey నెంబర్లు మనకు మూడు చోట్ల ఉన్నాయి. అన్నదమ్ముల వాటాలు కాబట్టి ఇలాగా విడివిడిగా ముక్కలు వస్తాయండి.